ఐదేళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన నిందితులను పట్టుకునేందుకు పోలీసులు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారని, త్వరలోనే నిందితులను పట్టుకొని కఠిన శిక్ష పడే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy, MP Vanga Geetha Viswanath తెలిపారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కాకినాడ గోలీలపేట దండోరా నగర్కు చెందిన 5 ఏళ్ల బాలికను MP Vanga Geetha, city MLA Dwarampudi Chandrasekhar Reddy పరామర్శించారు. బాలిక బంధువులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ వంగా గీత మాట్లాడుతూ, బాలిక తల్లి హైదరాబాద్లో పనిచేస్తుందని, తండ్రి తాతలతో కలిసి నిద్రిస్తున్న చిన్నారిని ఆగంతకుడు ఎత్తుకొని పోయి ఇంటికి దూరంగా ఉన్న సామిళ్లు వద్ద అత్యాచారం చేయడం అమానుషమన్నారు. బాలిక చెంపలపైన, వంటిపై పంటిగాట్లతో గాయాలు, తీవ్ర రక్తస్రావంతో ఉన్న బాలికను ఆసుపత్రిలో చూసి చలించిపోయానన్నారు. నిందితులను తక్షణం అరెస్టు చేసి కఠినంగా శిక్షించడం జరుగుతుందన్నారు.
కాకినాడ పట్టణంలో 19వ డివిజన్లో హేమలత అన్న అమ్మాయి, 5 సంవత్సరాల అమ్మాయికి చాలా దారుణమైన సంఘటన నేను మేడం గీత గారు మా దృష్టి రావటం, వెంటనే ఈరోజు అమ్మాయిని చూడడానికి నేను రావటం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఒక ఆడపిల్లని ఇలా చేయటం అనేది పూర్తిగా ఖండిస్తున్నాం. డాక్టర్స్ కూడా అమ్మాయి కూడా చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది. నిన్నటి వరకు కూడా నిన్ననే రాత్రి సుమారు 5 గంటల సేపు శ్రమపడి డాక్టర్లు అందరూ కూడా 2 సర్జరీలు చేయడం జరిగినాయి. డాక్టర్లు అయితే మటుకి చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆఫీస్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అందరూ కూడా, కలెక్టర్ గారితో సహా అందరూ కూడా ఈ పాప యొక్క ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం మీద అందరూ ఉన్నారు. ఒక్క 3 రోజులు క్రిటికల్గా ఉంటుందని మన డాక్టర్లు చెప్పడం జరిగింది. తప్పకుండా ఏదైనా ఫస్ట్ పాపను దక్కించుకోవాలి. తర్వాత నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుకోవడం జరుగుతుంది, వాళ్ళు శిక్షించడం కూడా జరుగుతుంది. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు పునరావృతం అవ్వకూడదు. ఆడపిల్లని అంటే మన లక్ష్మీదేవత సమానం. సో ఆడపిల్లని ఎంత బాగా చూసుకుంటే అంత అభివృద్ధి చెందుతామని భావించేవాళ్ళు నేను, మేడం గీత గారు అందరూ ఉన్నాం. తప్పకుండా పాపకి, కుటుంబానికి కానీ అందరికీ మేము కానీ ప్రభుత్వం కానీ మేడం గీత గారు అందరం కూడా మద్దతుగా ఉంటాం. అదేవిధంగా నిందితుల్ని కఠినంగా శిక్షించేలాగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. Thank you.
దారుణం. అత్యంత మాకు మాటలు కూడా రావడం లేదు. చిన్న పిల్ల, 5 సంవత్సరాల అమ్మాయి. మరి కొంతమంది తీసుకువెళ్ళి అర్ధరాత్రి పడుకున్న అమ్మమ్మ తాతయ్య దగ్గర పడుకున్న అమ్మాయిని తీసుకెళ్ళి ఇట్లా దారుణంగా చేయటం అనేది జరిగింది. అమ్మాయి చాలా చిన్న చిన్న పిల్ల కాబట్టి చాలా ఇబ్బంది, ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ కూడా డాక్టర్స్ అందరూ కూడా వెంటనే అమ్మాయికి తగిన ట్రీట్మెంట్, కొన్ని సర్జరీలు చేయవలసి ఉన్నాయి, అవి కూడా చేయటం జరిగింది. పోలీస్ యంత్రాంగం కూడా ట్రేస్ అవుట్ చేయడానికి, నిందితుల్ని పట్టుకోవడానికి వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. ఎమ్మెల్యే గారు, మేము వాళ్ళ కుటుంబ సభ్యులని, తల్లిదండ్రుల్ని, అదేవిధంగా వారి బంధువులు, స్నేహితులు అందరితో కూడా మాట్లాడటం జరిగింది. పాపకైతే ఇంకా కావలసిన ఆరోగ్యపరమైన కావలసిన సర్జరీలు అన్నీ చేశారు. ఇంకా కోలుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ముఖ్యంగా ఒకటి హెల్త్ పరంగా అమ్మాయిని మనం సేవ్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోమని కూడా మేము అందరం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీస్ పరంగా నిందితులను పట్టుకొని దానికి తగిన చర్యలు తీసుకోవడానికి సంబంధించిన చేయమనింది.